హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశి వారికి కార్యసిద్ధికి ఓర్పుతో శ్రమించండి. సాయం ఆర్జించవద్దు. ఖర్చులు విపరీతం. అవసరాలు వాయిదా వేసుకుంటారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. పిల్లల చదువులపై దృష్టి పెట్టండి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆహ్వానం అందుకుంటారు. పత్రాల రెన్యువల్లో ఆలస్యం తగదు. పాత పరిచయస్తులతో సంభాషిస్తారు. ఈ రాశి వారికి వాక్చ వాక్చాతుర్యంతో నెట్టుకొస్తారు. మీ శ్రమ ఫలిస్తుంది. దుబారా ఖర్చులు విపరీతం. తరచూ ఆత్మీయులతో సంభాషిస్తారు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అనుమానాలు అపోహలకు తావివ్వవద్దు. పనులు అనుకున్న విధంగా సాగవు. ఒత్తిడికి గురి కాకుండా మెలగండి. నగదు ఆభరణాలు జాగ్రత్త. శుభకార్యానికి హాజరవుతారు. సంకల్పం సిద్ధిస్తుంది. ధనయోగం, వాహన సౌఖ్యం ఉన్నాయి. రుణ విముక్తులై తాకట్టు విడిపించుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. కొత్త పనులు చేపడతారు. గృహంలో ప్రశాంతంగా ఉంటుంది. కీలక పత్రాలు అందుకుంటారు. మీ సాయంతో ఒకరికి మంచి జరుగుతుంది. స్నేహ సంబంధాలు బలపడతాయి. పిల్లల దూకుడు ఇబ్బంది కలిగిస్తుంది. కొత్త పనులు మొదలు పెడతారు. సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. స్వయం కృషితో లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు అంచనాలను మించుతాయి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఆటంకాలు ఎదురవుతాయి. మీ వ్యాఖ్యలు అపార్థాలకు దారితీస్తాయి. పెద్దల చొరవతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పిల్లల చదువులపై దృష్టి సారిస్తారు. పరిస్థితులు చక్కబడతాయి. మాట నిలబెట్టుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. రావలసిన ధనం అందుతుంది. వాయిదా పడిన పనులు ఎట్టకేలకు పూర్తవుతాయి. ఫోన్ సందేశాలు పట్టించుకోవద్దు. ఆత్మీయులతో కాలక్షేపం వేడుకలో పాల్గొంటారు. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. యత్నాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. ఆదాయం బాగుంటుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ప్రణాళికలు వేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. పనులు బాధ్యతలు అప్పగించవద్దు. ఇతరులకు మీ విషయాలకు దూరంగా ఉంచండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.